హాయ్ అండి అందరికీ, welcome to Kannayya matalu channel. So ఇవాళ మన వీడియో వచ్చేసరికి మా పెద్ద పాప అయితే వాళ్ళ అత్తోళ్ళ ఇంట్లో మంగళ గౌరీ నోము అనమాట. సో ఆ వీడియోకి సంబంధించి మొత్తం full details చూసేయండి.
వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞ ప్రియ పంచ పంచాధికారిణి పంచమి పంచభూతేశి పంచసత్యోపచారిణి సర్వాతీత సమాత్మిక బంధూక కుసుమ ప్రఖ్యాత సుమంగళి శుభకరి శ్రేయార్య సువాసిని సువాసినార్చన సంతుష్ట పూర్వజ త్రిపురాంబిక దశముద్ర సమారాధ్య త్రిపురా శ్రీ శంకరి జ్ఞానముద్ర సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద వేదనాశిని నిర్నాశ మృత్యుమదిని నిష్క్రియ నిష్పరిగ్రహ నిష్ఠుల నిరచికుల నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖ హంతి దుఃఖప్రద దుష్ట దూర దురాచార సమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్రకరణ సమానాధిక వర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతి ప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్ర స్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూప మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ ప్రియ మహారూప మహాపూజ మహాపాతకనాశిని మహామాయ మహాసర్వ మహాశక్తి మహారథి మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధి మహాసిద్ధి మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ మహారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాశివశక్తేక రూపిణి లలితాంబిక ఆబాల గోప వినుత సర్వానంద శాసన శ్రీచక్ర రాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివా శివశక్తైక రూపిణి లలితాంబిక. ఏవం శ్రీ లలితాదేవి నామ్నాం సహస్రం ఇది శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే హయగ్రీవ సంవాదే శ్రీ లలితా
మణిదీపవర్ణన
చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునంట కోటి శుభాలను సమకూర్చుటకై శివకవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీపవర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునంట కోటి శుభాలను సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే జై మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం. సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు. మంత్రిని దండిని శక్తి సేనలు కాళికరాళి సేనాపతులు 32 మహేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులతో బాలాత్రిపుర సుందరిగా హంసవాహన రూపిణిగా వేదమాతవై వచ్చితివి. శ్వేత వస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి. జ్ఞాన జ్యోతిని నింపితివి. నిత్య అన్నదా
నివాసినికి మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం. ఓంకార రూపిణికి హీంకార వాసినికి శ్రీవాసినికి మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం. ఆపదలు బాపేటి సంపదల నొసగేటి శ్రీనగర వాసినికి మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం. వేదాలు నాదాలు శిరసొంచి మొక్కేటి శ్రీరత్న సింహాసినికి మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం.
శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా
శ్రీగిరి నిలయ గిరా జయ మంగళం నిత్య శుభ మంగళం. ఓంకార రూపిణికి హీంకార వాసినికి శ్రీవాసినికి మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం. ఆపదలు బాపేటి సంపదలు నొసగేటి శ్రీనగర వాసినికి మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం. వేదాలు నాదాలు శిరసొంచి మొక్కేటి శ్రీరత్న సింహాసినికి మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం.
జననీ కరముల చిరునగవుల పరిపాలించే జననీ
అనయము మము కనికరమును కాపాడే జననీ మనసే నీ వశమై స్మరణే జీవనమై
మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
అందరికన్నా చక్కని తల్లి సూర్యహారతి అందాలే చల్లని తల్లికి చంద్రహారతి
రవ్వల పలుకులు కలగా జ్యోతుల కర్పూరహారతి సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
మ్యాన్ చేతులు పెట్టి.
అంతే.
పళ్ళ
మీకు అలవాటు కదా, అమ్మాయికి అలవాటు లేదు కదా.
సాయంకాల సమయం మేడం, ఒకసారి సాయంకాల సమయం ఇదిగో. ఈ చిన్న బుక్లో కూడా ఉందండి చూడండి.
ఏంది మిమ్మల్ని పిలిచదుంది కదమ్మా.
ఏందక్కది?
ఏం లేదు, సాయి దండ, సాయిబాబా.
ఓం పెట్టుకు ఇట్లా.
ఆ ఫ్యాన్ అదే పక్కన నీకేసి ఎందుకు ఫ్యాన్ మధ్యలో?
దండం పెట్టుకోండి ఇట్లా. దా.
బాయ్ దీవించండి బాయ్ పెద్దగా.
ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. నూతన గృహ ప్రవేశం చేసి మమ్మల్ని అందరి బాగా పట్టు చీరలు.